హాయ్ అందరికీ. పాస్తా మంచి టేస్ట్ టేస్ట్ తోటి రావాలంటే ఒకసారి అయితే వీడియో అయితే చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ముందుగా అయితే స్టవ్ వెలిగించి ఒక బాండ పెట్టుకుని అందులో అయితే కొంచెం వాటర్ వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ అలాగే ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే చేతికి అంటుకోకుండా ఉంటుంది పాస్తా అనేది. ఇదిగోండి ఇప్పుడు నీళ్ళు మరిగినాయి కదా, ఈ పాస్తా అంతా కూడా ఇందులో వేసుకుని ఉడికించుకోవాలి. చక్కగా కుక్ అవుతుందండి. ఇలాగైతేనే మనకైతే చేతికి అంటుకోకుండా చాలా బాగా అయితే ఉంటాయి, విడివిడిగా వస్తాయి. పాస్తా అనేది అంటుకుంటే అసలు బాగోదు కాబట్టి ఆయిల్ వేసుకుంటే చాలా బాగుంటుంది. మరి ఉడికిన తర్వాత ఇదిగోండి ఇలాగా ఒక చిల్లుల గిన్నెలో వేసుకుని వాటర్ అంతా దిగిపోయిన తర్వాత పైన మళ్ళీ చల్లటి వాటర్ అయితే వేసుకోవాలి. చల్లటి వాటర్ వేసుకుంటే ఇదిగోండి ఇలా విడివిడిగా అనేది పాస్తా అనేది చక్కగా ఉంటుంది, చేతికి అంటుకోకుండా. మళ్ళీ స్టవ్ వెలిగించుకుని ఒక బాండ పెట్టుకుని అందులో అయితే కొంచెం ఆయిల్ వేసుకుని ఇందులోనే కొంచెం జీలకర్ర, అలాగే సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి తరుగు, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకుని బాగా ఫ్రై అవనివ్వాలి. పచ్చివాసన పోయే వరకు కూడా చక్కగా ఫ్రై అవ ఫ్రై అవనిస్తే చక్కగా మంచి టేస్ట్ ఉంటుంది పాస్తా అయితే. ఇదిగోండి ఇలా సన్న మంట మీద ఫ్రై అవనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక్క పచ్చిమిర్చి అయితే ఇలాగ సన్నగా కోసుకుని ఇందులో వేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం పిల్లలకు కూడా పెడతాం కాబట్టి ఎక్కువ ఘాటు వేయకుండా ఒక్క పచ్చిమిర్చి అయితే ఇందులో కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడైతే ఇందులో టమాటాలు కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకుని బాగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయే వరకు కూడా ఇలాగ వేయించుకుంటే టమాటాలు కూడా వేసాం కదా, మంచి టేస్ట్ అనేది ఉంటుంది పాస్తాకి. ఇప్పుడైతే ఇందులోనే సన్నగా కోసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు కూడా ఇందులోనే వేసుకోవాలి. ఒక్క పచ్చిమిర్చి వేసాం కదా, క్యాప్సికమ్ వేసాం కదా, మరి అదిరిపోయే టేస్ట్ అయితే ఈ పాస్తాకి చాలా బాగుంటుందండి. తింటాకు బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇందులోనే కొంచెం రుచికి సరిపడగా సాల్టు, అలాగే కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇలా వేసుకుని చూడండి, పాస్తా అనేది అదిరిపోతుంది, చాలా బాగుంటుందండి. పిల్లలకి ఎంతో ఇష్టమైంది. మరి ఇంట్లోనే ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు కదా. పిల్లలే కాదు మనకు కూడా చాలా బాగుంటుంది తినడానికి, చాలా చాలా బాగుంటుందండి. మరి ఇలాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం వాటర్ మాత్రం వేసుకోవాలి. ఎందుకంటే టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, క్యాప్సికం కూడా చక్కగా ఉడికిపోతుంది. ఆయిల్ తేలే వరకు కూడా దీన్ని ఉడికించుకోవాలి. ఈ విధంగా చక్కగా దగ్గరికి వచ్చే వరకు, ఆయిల్ తేలే వరకు ఉడికించుకుంటే ఇదిగోండి చాలా బాగుంటుంది. టేస్ట్ అనేది అదిరిపోతుందండి, అసలు పేరు పెట్టక్కర్లేదు. ఇంట్లో వాళ్ళు కూడా చాలా మెచ్చుకుంటారు ఇలా వండితే. ఇదిగోండి ఇప్పుడు ఇలా పాస్తా ఉడికించుకున్నది కూడా ఇందులో వేసేసుకుని కలుపుకుంటే మనకు పాస్తా అనేది రెడీ అయిపోతుంది.
ఇందులో టేస్ట్కి సరిపడగా సాల్ట్ వేసాం కదా, అదే సరిపోతుంది. ముందు కూడా కొంచెం ఉడికించుకునేటప్పుడు సాల్ట్ వేసాం కాబట్టి సరిగ్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులో అయితే అదిరిపోయే టేస్ట్ ఉంటుందండి. ఇందులో ఇంకా కావాలంటే నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. నేనైతే నిమ్మరసం వేయకుండా ఫైనల్గా అయితే కొత్తిమీర వేసాను. ఇలా చేసి చూడండి, పాస్తా అనేది అదిరిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇదిగోండి, ఈ విధంగా పాస్తా అనేది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట ఫుడ్ కంటే ఇంట్లో ఫుడ్ చాలా మంచిది కదా. ఇలా పిల్లలకి అప్పుడప్పుడు ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెడితే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. బయట ఫుడ్కి అలవాటు పడకుండా ఉంటారు కదా. ఇందులో మనకి ఇంకా కావాలంటే జీడిపప్పు, పన్నీర్ కూడా వేసుకోవచ్చు. అలా కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి, మొత్తానికైతే పాస్తా మంచి టేస్టీగా రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మొత్తానికి పాస్తా అయితే మంచి అదిరిపోయే టేస్ట్లో అయితే ఉందండి. ఇదిగో మా చిట్టి తల్లి అయితే ఇదిగోండి పాస్తా టేస్ట్ చూస్తుంది. దీనికోసమే చేశాను నేను. అదిగోండి తింటుంది. ఎలా ఉందంటే సూపర్ ఉందని చెప్తుంది. దానికి చాలా ఇష్టం, అందుకని దానికోసం ఈ పాస్తా అనేది రెడీ చేశాను. ఇదిగోండి చక్కగా చాలా ఇష్టంగా తింటుంది. మరి మా చిట్టి తల్లికి ఎంతో ఇష్టమైన ఈ పాస్తా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మరిన్ని మంచి వీడియోలతో కలుద్దామండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ముందు గంట సింబల్ని అయితే క్లిక్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలతో కలుద్దాం. అందరికీ బాయ్ అండి.